ఒక పచ్చని పల్లెలో విశ్వాసమ్మ ఉండేది. ఆమెకు పెద్దగా ఆస్తిపాస్తులేమీ లేవు. ఒక ఆవు మాత్రమే ఉంది. ఆ ఆవు ఇచ్చే పాలను పట్టణంలో అమ్మి ఆ డబ్బుతో తన జీవనాన్ని కొనసాగించేది. వారి పల్లెకు పక్కనే ఒక పెద్ద నది ఉంది. ఆ నదిని దాటాలి అంటే పడవ మాత్రమే వారికి మార్గము. ఆ పడవ ఒక్కొక్కసారి పట్టణం వైపు ఉంటుంది. ఆ పడవ పల్లె వైపు వచ్చేంత వరకు విశ్వాసమ్మ ఎదురు చూడాల్సిందే. ఆ పడవ పల్లె వైపు వచ్చిన పడవ నిండేంత వరకు మళ్ళీ ఎదురు చూడాల్సిందే. అలా విశ్వాసమ్మకు ప్రతిరోజు పట్టణం వెళ్ళేసరికి ఎంతో ఆలస్యమవుతూ ఉండేది. పట్టణంలో జడ్సన్ అనే కాఫీ షాపు యజమాని విశ్వాసమ్మ దగ్గర ప్రతిరోజు పాలు కొనేవాడు. కానీ విశ్వాసమ్మ ఆలస్యంగా రావడంతో తన పనులు కూడా ఎంతో ఆలస్యంగా అవుతూ ఉండేవి. తద్వారా తన వ్యాపారము ఎంతో తగ్గిపోతుంది అని జడ్సన్ బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు జడ్సన్ కోపంతో విశ్వాసమ్మతో ఇలా అన్నాడు: విశ్వాసమ్మ, నీవెందుకు ప్రతిరోజు ఆలస్యంగా వస్తున్నావు? నీ వల్ల నా వ్యాపారము ఎంతో తగ్గిపోతుంది అని అరిచాడు. అప్పుడు విశ్వాసమ్మ ఇలా అంది: అయ్యా, నేనేం చేయగలను? మా ఊరు నుంచి పట్నంకు రావడానికి మాకుండే ఒకటే ఒక మార్గము ఒక పడవ. ఆ పడవ నేను వచ్చే సమయానికి ఎప్పుడూ పట్టణం వైపు ఉంటుంది. అది పట్టణం నుంచి పల్లెకు వచ్చి అక్కడి నుంచి నేను పట్టణం చేరుకునేసరికి ప్రతిరోజు ఆలస్యమవుతోంది అని చెప్పింది. అప్పుడు జడ్సన్ ఇలా అన్నాడు: విశ్వాసమ్మ, నీకు విశ్వాసం లేదా? ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ప్రార్థించగా వారు ఎర్ర సముద్రంను దాటారు. నీవు ఈ చిన్న నదిని దాటలేవా అని అన్నాడు. విశ్వాసమ్మను ఆ మాటలు ఎంతో గాయపరిచాయి. కానీ ఆమె హృదయంలో ఒక ఆలోచన, నిజమే కదా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా అని అనుకుంది. ఆ రాత్రి విశ్వాసమ్మ మోకరించి ఇలా ప్రార్థించింది: ప్రభువా, నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు కదా, దయచేసి నాకు సహాయం చెయ్యి అని ప్రార్థించింది. ఉదయాన్నే విశ్వాసమ్మ పాలు తీసుకుని నది దగ్గరకు వెళ్ళింది. ఆమె చేతులు జోడించి దేవునికి ఇలా ప్రార్థించింది: ప్రభువా, దయచేసి నాకు సహాయం చెయ్యి, నాకు ధైర్యం ఇవ్వు అని ప్రార్థించింది. ప్రార్థించి నీటి మీద అడుగు వేసింది. అద్భుతం! నీటి మీదే నడుచుకుంటూ విశ్వాసమ్మ పట్నం చేరుకుంది. దేవుడు ఆమె విశ్వాసానికి సమాధానమిచ్చాడు. కొన్ని రోజులు ఇలా గడిచాయి. విశ్వాసమ్మ ఎప్పుడూ ఆలస్యంగా రాలేదు. సమయానికి జడ్సన్కి పాలు ఇచ్చేది.
జడ్సన్ ఆశ్చర్యపోయాడు. ఒకరోజు జడ్సన్ విశ్వాసమ్మను అడిగాడు, విశ్వాసమ్మ, నువ్వు సమయానికి ఎలా రాగలుగుతున్నావు? విశ్వాసమ్మ చిరునవ్వుతో ఇలా చెప్పింది, అయ్యా, నేను దేవునికి ప్రార్థన చేసుకుంటూ నీటి మీదే నడుచుకుంటూ వస్తున్నాను అని చెప్పింది. జడ్సన్ ఆశ్చర్యపోయాడు. ఏంటి, నిజంగా నీవు నీటి మీద నడుస్తున్నావా అని అడిగాడు. విశ్వాసమ్మ అవునయ్యా అని చెప్పింది. జడ్సను అయితే ఇప్పుడు నా కళ్ళ ముందు నడిచి చూపించు అని చెప్పాడు. విశ్వాసమ్మ, జడ్సన్ నది దగ్గరకు వెళ్ళారు. విశ్వాసమ్మ కళ్ళు మూసుకుని ప్రార్థించింది. దేవా, నా బలము నీవే, నన్ను నడిపించేవాడు నీవే ప్రభువా అని ప్రార్థించి అడుగు వేసింది. మళ్ళీ నీటి మీద నడుచుకుంటూ వెళ్ళింది. జడ్సన్ కళ్ళు పెద్దవయ్యాయి, నమ్మలేకపోయాడు. విశ్వాసమ్మ తిరిగి వచ్చి ఇలా చెప్పింది, చూశారు కదా అయ్యా, నేను దేవుడిపై నమ్మకం పెట్టుకున్నాను, ఆయనే నన్ను నడిపిస్తున్నాడు అని చెప్పింది. అయితే జడ్సన్ కూడా ఒకసారి ప్రయత్నించాలి అని అనుకున్నాడు. అతను కూడా చేతులు జోడించి, దేవుడా, నన్ను నీటి మీద నడిపించు అని ప్రార్థించి నీటి మీద అడుగు వేశాడు. అంతే, నీటిలో మునిగిపోసాగాడు. భయంతో కేకలు వేశాడు. విశ్వాసమ్మ చెయ్యి పట్టుకొని అతన్ని బయటకు లాగింది. జడ్సన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అన్నాడు, నేను ఇతరుల విశ్వాసం గురించి మాట్లాడాను, కానీ నాకే విశ్వాసం లేదు. నేను కేవలం అహంకారంతో ప్రయత్నించాను. నన్ను క్షమించు విశ్వాసమ్మ అని అన్నాడు. అప్పుడు విశ్వాసమ్మ, అయ్యా, విశ్వాసం అంటే మన మాటల్లో కాదు, అది మన క్రియల్లో ఉండాలి అని చెప్పింది. ఇతరులకు విశ్వాసం గురించి చెప్పడం చాలా సులువు, కానీ మన జీవితంలో మనం వెళ్తున్న పరిస్థితులలో మనం విశ్వాసంగా ఉంటున్నామా? మనల్ని మనమే పరీక్షించుకుందాం. మీ అభిప్రాయంను కామెంట్ రూపంలో తెలపండి.